నలభై ఏడు నాటికి. ఈయనేమో వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్తాడు. ఈయన నాలాంటి దార్శనికుడు, భవిష్యత్ తరాల గురించి ఈరోజు ఆలోచించగలిగినటువంటి నాలాంటి వాడు పరిపాలనకు వచ్చే సంపద సృష్టిస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతా ఉన్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ఎందుకు మూతపడిపోయింది? దాన్ని నిన్న విశాఖ కేంద్రంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, జర్నలిస్టులు ప్రశ్నిస్తే ఆ జర్నలిస్టులను చాలా గట్టిగా వారికి వార్నింగ్ ఇచ్చే పద్ధతిలో మాట్లాడుతా ఉన్నాం. ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పెట్టేటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఇరవై ఏడు వేల ఎకరాలు రైతాంగం ఇచ్చినటువంటి ఆ ల్యాండ్ వాటన్నిటిని పక్కన పెట్టి, మరి వాళ్ళు సృష్టించిన సంపద, కట్టిన పన్నులు వాటి పక్కన పెట్టి మీరు ఈరోజు కేవలం కార్పొరేట్ కంపెనీలకు విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టి ఇరవై ఏడు వేల ఎకరాలు, ఎకరం భూమి ఈరోజు విశాఖపట్నంలో వేల కోట్ల రూపాయలు అవుతా ఉంది. అలాంటి భూములన్నీ కూడా వారికి అప్పగించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమను మూత వేయడానికి నువ్వు కృషి చేస్తూ మరొక వైపున నక్కపల్లి దగ్గర ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కు దానికి మాత్రం గనులు కేటాయించమని చెప్పి నీ ఎంపీలు పోయి పార్లమెంట్లో సిగ్గు లేకుండా అడుగుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం సిపిఐగా, ఈ రాష్ట్రం నుంచి ఎంపీలుగా ఇరవై ఐదు మందిని పంపించారు. మీరు పద్దెనిమిది మంది పోయారు, జనసేన వాళ్ళు ఇద్దరు పోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు పోయారు, ఇరవై ఐదు మంది ఎంపీలు పోయి మీరు పార్లమెంట్లో గడ్డి పీకుతా ఉన్నారా? పక్కనటువంటి తమిళనాడులో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతా ఉంటే అక్కడటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలు పక్కన పెట్టి వాళ్ళంతా ఐక్యమవుతారు. అక్కడ జార్ఖండ్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతా ఉంటే వారు ఐక్యమవుతారు. కర్ణాటకలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయితే వారు ఐక్యమవుతారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మీరు అధికారంలో ఉంటే వారిని, వారు అధికారంలో ఉంటే మీరు, మధ్యలో పవన్ కళ్యాణ్ బాబు గారు మధ్యలో నేను ప్రశ్నిస్తా, నిలదీస్తా, నిగ్గదీస్తా, అడుగుతా అని చెప్పినటువంటి ఆయన, మీరు ముగ్గురు పోయి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్కు ఢిల్లీలో తాకట్టు పెట్టినటువంటి స్థితి ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు, వైట్ ఎలిఫెంట్ను మేము ఈరోజు సాకుతా ఉన్నాము. మీ పైన ఎస్మా చట్టాలు, నాసా చట్టాలు, పీడీ యాక్ట్లు పెడతాము. మిమ్మల్ని ఏమో అవినీతి ఆరోపణలో మిమ్మల్ని అరెస్ట్ చేస్తే నంద్యాల దగ్గర నుంచి విజయవాడ వరకు జనం తండోపతండాలుగా వచ్చి మీకు స్వాగతం పలికి దాన్ని వ్యతిరేకించాలని చెప్పినటువంటి మీరు ఈరోజు కార్మిక వర్గం వాళ్ళ హక్కులు అడిగితే పీడీ యాక్ట్ ప్రయోగిస్తారట. ప్రయోగించు, పీడీ యాక్ట్ ప్రయోగించి రాష్ట్రంలో మళ్ళీ మీరు తిరిగి అధికారంలోకి రండి, ఎట్లా చూద్దాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారం ఉన్నంత వరకు ఒక మాట, అధికారం పోయిన తర్వాత మరొక మాట మాట్లాడేటువంటి ద్వంద్వ ప్రమాణాలతో.